మాజీ మంత్రి కేటీఆర్కు ఊహించని షాక్ తగిలింది. ఆయనపై చేసిన భూ దందాల వ్యవహారంపై సిఐడితో విచారణ జరిపించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ Cm Revanth Reddy ని కోరారు. గత పదేళ్లుగా మంత్రి హోదాలో ఉన్న KCR సిరిసిల్ల జిల్లాలో భూదందాలు చేశారని, ఆయనతో పాటు ఉన్న అనుచరులు కూడా ఈ దందాలు చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. కాగా ఇప్పటికే కేటీఆర్ ఫార్ములా ఈ రేస్, అట్లాగే లగచర్ల దాడి కేసులో కేటీఆర్ ఇక్కట్లు పడుతున్న సంగతి కూడా తెలిసిందే. ఇటీవల ఓ సభలో కేటీఆర్ మాట్లాడుతూ సిరిసిల్ల జిల్లా కలెక్టర్ను అసభ్య పదజాలంతో దూషించడంపై వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. ఒక కలెక్టర్ను పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడడం తగదని అన్నారు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. వెంటనే జిల్లా కలెక్టర్కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే తదుపరి చర్యలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఆది శ్రీనివాస్ తాజాగా మాట్లాడుతూ గత పదేళ్లుగా మంత్రిగా ఉన్న కేటీఆర్ సిరిసిల్లలో భారీ భూదందాలు చేశారని ఆరోపణలు చేశారు. కేటీఆర్తో ఆయన అనుచరులు భూదందా, ఇసుక దందా చేశారని, ఇప్పుడు ఆ దందాలన్నీ బయట పెడతారనే భయంతో కలెక్టర్పై కేటీఆర్ అనుచరులు బెదిరింపులకు దిగుతున్నారని అన్నారు. అధికారం ఉందన్న పేరుతో తన అనుచరులకు కేటీఆర్ వందల ఎకరాల భూమిని కట్టబెట్టారని ఆరోపించారు. అనర్హుల చేతికి వెళ్లిన నూట యాభై ఎకరాలను కలెక్టర్ వెనక్కి తీసుకున్నారని ఆయనపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర ఐఏఎస్ అధికారుల సంఘం స్పందించాలని కోరారు. సిరిసిల్లలో జరిగిన అక్రమాలపై శాఖాపరమైనటువంటి విచారణ జరిపించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతాకుమారికి విజ్ఞప్తి చేశారు. మరి ఈ అంశం కేటీఆర్ మెడకు ఉచ్చులా చుట్టుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి.